నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
రాష్ట్ర వ్యాప్తంగా స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ లో భాగంగా శుక్రవారం చండ్రుగొండ మండలంలోని పలు గ్రామాల్లో జిల్లా కలెక్టర్ డాక్టర్ ప్రియాంక ఆలా పర్యటించారు. మండలంలోని తిప్పనపల్లి, చండ్రుగొండ తదితర గ్రామాల్లోని వైకుంఠధామాలు, డంపింగ్ యార్డులు, రోడ్లు, డ్రైనేజీలను పరిశీలించారు. తిప్పనపల్లి గ్రామంలో ఉన్న శానిటేషన్ పనులు పరిశీలించి ప్రతిరోజు శానిటేషన్లా కాకుండా స్పెషల్ శానిటేషన్లో గ్రామంలో పనులన్నీ ఒక్కసారే పూర్తి చేయాలన్నారు. డంపింగ్ యార్డులకు, వైకుంఠధామాల రిపేర్లకు నిధులు కేటాయిస్తామని, అధికారులు నివేదికలు పంపాలని కలెక్టర్ తెలిపారు. అనంతరం చండ్రుగొండ జిల్లా పరిషత్ పాఠశాలను సందర్శించి విద్యార్థులతో ముచ్చటించారు. ఈ సందర్భంగా విద్యార్థులు తమకు టాయిలెట్లు మంజూరు చేయాలని కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చారు.
అయినా కాకపోతే ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేయలేదు. స్టార్ట్ చేశాడా మేడం?
స్టార్ట్ పిల్లర్ వేసాం మేడం. అంతకుముందు పిల్లర్స్ లేవు మేడం. పిల్లర్స్ వేసాము.
క్యాన్సిల్ చేసి ఇంకొక అతనికి ఇవ్వండి.
పిల్లర్ అంతకుముందు ప్రొవిజన్ లేదు. అయినా స్లాబ్ ఆగదని పిల్లర్ వేసి స్లాబ్ పిల్లర్ మనం వేసాం మేడం. స్లాబ్
అదే చెప్తున్నానండి, ఇప్పుడు చేయకపోతే మీరు అది క్లోజ్ చేసి ఇంకొకరికి ఇవ్వండి. ఇమీడియట్గా స్టార్ట్ చేసి కంప్లీట్ చేయండి.
ఈ వారం కంప్లీట్ చేస్తాం. రబ్బర్ హట.
ఏదైతే స్పెషల్ క్లాసెస్ ఉన్నాయో మీకోసం స్పెషల్గా టీచర్స్ చాలా ఇంట్రెస్ట్ తోటి, ఓకే, ఇంట్రెస్ట్ తోటి వాళ్ళు తీసుకుంటున్నారు.
స్నాక్స్ కూడా పెట్టిస్తున్నారు మేడం.
మీరు కూడా మీ తరపు నుంచి you should work hard, all of you. ఎంతమంది డాక్టర్స్ అవుతారు ఇక్కడ? Very good. So doctors, engineers, whatever, teachers, anybody wants to become I A S officer?
లేదు
Very good. తర్వాత తర్వాత one more
మేడం, ఓసీ గారు తిను ఉన్నారు మేడం. పొద్దున స్టడీ అవర్స్కి వచ్చారు.
one more so many C Ls Udayasri. One more C L.
ఆయన ఈయన మేడం రికార్డ్ అసిస్టెంట్. వాళ్ళ మదర్కి బాగాలేదని నేను టెన్త్ డీల్ రికార్డ్ assistant.
This one,
ఈసారి మొన్న దీని మీద వర్క్ అడ్జస్ట్మెంట్లో వచ్చారు. వాళ్ళ బాబుకి హాస్పిటల్లో క్రియాటిన్ ఎక్కువైందని ఫైవ్ డేస్ నుంచి హాస్పిటల్లో ఉన్నారు.
whatever it is, ఇప్పుడు they have to take leave from me అని చెప్పాను కదా.
కొత్తగా
So the house who is this?
tenth deal చేసే వాళ్ళకి ఇవ్వట్లేదు మేడం.
H H P ఇదెవరు? రాజేష్.
వీళ్ళు మరి మ్యారేజ్ మేడం, వాళ్ళ పాప రేపు ఫోర్టీన్త్. మీకు కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది అనుకుంటా.
ఇన్ఫర్మేషన్.
మేడం, మీరు జరగండి ఒకసారి. ఓకే.
అందరికి అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టేట్ గవర్నమెంట్ ద్వారా ఏదైతే మనకి ఇన్స్ట్రక్షన్ వచ్చిందో to conduct special sanitation drive from seventh to fourteenth in all the గ్రామ పంచాయత్స్లో, దాంట్లో భాగంగా ఈరోజు జెడ్పిహెచ్ఎస్ చండ్రుగొండ, ఇంకా చండ్రుగొండ విలేజ్, తిప్పన్పల్లి విలేజ్ విజిట్ చేయడం జరిగింది. సో శానిటేషన్ డ్రైవ్ అనేది మనకి ఆల్ గ్రామ పంచాయత్స్లో అక్కడున్న workers and all the political representatives and panchayat secretaries ద్వారా మేము చేపడుతున్నాము. ఇప్పటి వరకు almost three three days complete అయింది. Uh, ప్రతిరోజు ఒక్కొక్క ప్లేస్ని ఎంచుకొని ఉన్నాము యాజ్ అ స్కెడ్యూల్గా. సో ఈ రోజు సెగ్రిగేషన్ షెడ్స్ అండ్ వైకుంఠ ధామాలు అన్ని జీపీస్లో కూడా శానిటేషన్ డ్రైవ్ చేపడుతున్నారు. సో నిన్న మొన్న they have conducted in all the గ్రామ పంచాయత్ విలేజెస్లో చేశారు, ప్లస్ స్కూల్స్లో కూడా చేశారు. అది చూడడానికి ఈరోజు జెడ్పిహెచ్ఎస్ చండ్రుగొండ రావడం జరిగింది. సో ఇక్కడ శానిటేషన్ ఆల్రెడీ నిన్న డ్రైవ్ చేశారు, చాలా బాగా చేశారు. ఇంకా టెన్త్ క్లాస్ స్టూడెంట్స్తో కూడా ఈరోజు ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. So thank you.
City వార్తలు సమాప్తం. నమస్కారం.